అందరికీ నమస్కారం. నా పేరు మహేష్ అండి, ఫ్రమ్ నల్లగట్ల, ఆళ్లగడ్డ మండలం. మేము వచ్చేసి ఈ యొక్క పసుపు పంటకి మన యొక్క ఆర్గానిక్ ప్రొడక్ట్స్ యూజ్ చేయించాను. ఆ యొక్క రిజల్ట్ అనేది ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది ఒకసారి ఆ యొక్క మన యొక్క ఫార్మర్ మాటల్లోనే మనం తెలుసుకుందాం.
అది ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం. నా పేరు సూర్య నరసింహులు. ఫస్ట్ దశలో హుమిక్ వాడాను సార్. హుమిక్ మంచి రిజల్ట్ వచ్చింది. పసుపు బాగా నల్లగంది. తెగుళ్లకు ఈ ప్రొటెక్ట్ వాడాను. ఇది మంచికి కుళ్ళు తెగుళ్ళకు అందుకు బాగానే పనిచేసింది సార్. ఇది సతువకు పిలకలకు అందుకోసం గ్రానువల్స్ వాడాను. హైలైట్ రిజల్ట్ సార్. ఇది పసుపు పంటకు ఎవరైనా వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ ఉన్నది. పిలకలు కానీ కొమ్ము ఊరడం కానీ పిలక కొమ్ము బయటికి రావడం కానీ మంచిగా కనబడుతున్నాయి సార్. ఈ గ్రానువల్స్ అయితే గిన భూమిలో వేసుకునే సత్వకు మంచి రిజల్ట్ ఉంది సార్. ఖచ్చితంగా రైతులందరూ వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కావాలంటే సార్ పసుపు చూడండి, నాది రిజల్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి చూపించండి.
ఆ యొక్క రిజల్ట్ అనేది ఎలా ఉంది ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి. మన యొక్క ప్రొడక్ట్స్ మిర్చికి యూజ్ చేశాడు. దాని తర్వాత ఈ యొక్క పసుపు పసుపు పంటకు కూడా యూజ్ చేయడం జరిగింది. ఆ యొక్క రిజల్టే మీరు ఒకసారి
ఒకసారి మిర్చి గుని సార్, నేను మిర్చి గుని వాడినాను, సేమ్ మందులే, మంచి రిజల్ట్ ఉన్నాయి సార్. మంచిగా పైరు బాగా నల్లగా, పెరుగుదలకు కానీ సైడ్ బ్రాంచెస్ కానీ సత్వకు కానీ గ్రానువల్స్ కానీ ఈ ప్రొటెక్ట్ కానీ మంచిగా పనిచేసినాయి సార్. మిరపకు చాలా రిజల్ట్ ఉన్నాయి. ఎవరికైనా వాడుకోవచ్చు, మంచి ఫలితాలు ఉంటాయి సార్.
ఓకే, thank you అన్న. మన యొక్క ప్రొడక్ట్స్ యూజ్ చేశాడు, ప్లస్ యూజ్ చేపిస్తున్నాడు చాలామందితో. ఎక్సలెంట్ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. హ్యాపీగా ఎవరైనా ఈ యొక్క ప్రొడక్ట్స్ను.